Hi friends, welcome to our channel. Rangamma phone చేయడంతో ఆనంద ఇంటికి వచ్చి శరణ్య కోసం బట్టలు తీసుకువెళ్తూ ఉంటుంది. అనన్య ఇదంతా కూడా గమనిస్తూనే ఉంటుంది. ఈ మాటలన్నీ విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే శరణ్య అసలు ఎక్కడుందో మనం తెలుసుకోవచ్చు ఫాలో అయితే అని చెప్పి ఆనంద రంగమ్మను అక్కడి నుంచి హడావిడిగా పంపించేస్తూ ఉంటుంది. ఎవరికి నువ్వు కనిపించకుండా వెళ్ళిపో అని చెప్పి ఇకప్పుడు ఆటోలోకి రంగమ్మ వెళ్ళిపోతూ ఉండగా అటు అనన్య కార్ తీసుకొని వెనకాతలే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తుంది అసలు శరణ్య, ఎక్కడ ఉన్నట్టు అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఒక చోట ఒక ఇల్లు వచ్చిన తర్వాత ఆగి రంగమ్మ ఇంటి లోపలికి వెళ్తూ ఉంటుంది. చిన్నమ్మ గారు అంటూ శరణ్యని పిలుస్తూ ఉంటుంది. ఇక శరణ్య లోపల నుంచి రావటంతో అనన్య అక్కడే కిటికీలో నుంచి ఇది మొత్తం గమనిస్తూ ఉంటుంది. శరణ్య రావటం చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. అంటే ఆనంద అత్త కావాలని ఇదంతా చేసిందన్నమాట. శరణ్యను ఇక్కడ దాచిపెట్టేసి సమీరని మోసం చేసింది, శరణ్యను కిడ్నాప్ చేసింది అంటూ కేసు పెట్టిందన్నమాట. అసలు ఎంత చేసింది, ఎంత పెద్ద నాటకం ఆడుతుంది. ఇప్పుడు నేను ఇదంతా ప్రూఫ్స్తో సహా పోలీస్ స్టేషన్కి వెళ్ళి సమీరని విడిపిస్తాను. ఇటు పక్కన శరణ్య ఇక్కడే ఉన్నట్టుగా ఆధారాలతో సహా ఆ పోలీస్కి చూపిస్తాను. అప్పుడు ఆ ఆనంద భైరవిని అరెస్ట్ చేస్తుంది. ఇంత పెద్ద నాటకం ఆడి నన్ను మోసం చేస్తుందా, నన్నే ఇరికిద్దామని ప్రయత్నాలు చేస్తుంది కదా అత్త, ఇప్పుడు నీ తిక్క కుదురుస్తాను, నేను చూస్తూ ఉండు అంటూ హడావిడిగా మళ్ళీ పోలీస్ స్టేషన్కి అనన్య బయలుదేరుతూ ఉంటుంది. ఇక శరణ్య విషయం అనన్య బయట పెట్టేస్తుందా, ఆనందను ఇరికించబోతుందా, ఆనంద తిప్పే ప్లాన్ ఏం చేస్తుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.